Hi friends, welcome back to my channel. Today recipe egg combination pesarattu, Andhra special. ఇది హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. సో దీని ప్రిపరేషన్ ఒకసారి చూసేద్దాం. మనం పెసరట్టుకు ఎప్పుడు ముడి పెసలనే మనం గ్రైండ్ చేసుకోవడానికి, గ్రైండర్లో గ్రైండ్ చేయడానికి మాత్రమే. చూడండి, దీనిలో కొన్ని అల్లం ముక్కలను యాడ్ చేద్దాం. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి, అల్లం, అలాగే జీలకర్ర, తర్వాత బటర్, టూ ఎగ్స్, పావు కిలో పెసలకి టూ ఎగ్స్ తీసుకుంటున్నాను నేను. ఒక గిన్నెలో రెండు గరిటెల ఆయిల్, ఒక గరిట నెయ్యిని యాడ్ చేసుకోండి. మొత్తం నేతితో వేసుకోవడం అంటే మనకి వీలు పడదు కదా, అందుకని ఇప్పుడు పెసరపిండిలో టూ ఎగ్స్ను మనం యాడ్ చేసుకుందాం. నాటు కోడిగుడ్లు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి అవి అవైలబుల్ లేవు కదా, సో అందుకని ఇప్పుడు మనం ఈ ఎగ్స్ పిండిలో మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటరు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసి మనం దోశ వేసుకుంటే జారుతుంది కదా పిండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఇలా పిండిని మంచిగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్పై పెసరట్టును వేసుకుందాం. మనం ఎగ్గును మిక్స్ చేసాం కాబట్టి మనం ఎలా వేస్తే అలా పల్చగా మనకి అంటుకోకుండా పెసరట్టు అనేది మంచిగా వస్తుంది. పిల్లలు ఉంటే అల్లం తినరు కదా, అందుకని మనం పిండిలో వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్, అలాగే మిర్చి, జీలకర్ర వన్ బై వన్ పెసరట్టులో మనం యాడ్ చేసుకుందాం. జీలకర్రను వేసుకోవడం వల్ల మనకి అరుగుదల, డైజెషన్ బాగుంటుంది. సో ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ముందుగానే మిక్స్ చేసిన ఆయిల్, అలా నెయ్యి ఉంది కదా ఒక స్పూను, తర్వాత ఈ బటర్ను వేసుకొని ఇలా పెసరట్టు అంతా అప్లై చేసుకోవాలి. బటర్లో పెసరట్టును వేసుకోవడం వల్ల, బటర్తో వేసుకోవడం వల్ల చాలా టేస్టీ ఉంటుంది. తప్పకుండా మీరు ఇంట్లో ఒకసారి వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒకవైపు కాలింది కదా, మనం రెండో వైపు కూడా మనం కాల్చుకుందాం. సో చూసారు కదా ఫ్రెండ్స్, అసలు అంటుకోకుండా మనం దోశ వేసుకుంటే ఎలా వస్తుందో అలా నీట్గా వచ్చేస్తుంది. ఇది పిల్లలు తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ఇలా వన్ బై వన్ మనం పెసరట్లను వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ పెసరట్టును మనం అల్లం చట్నీతో కనుక తింటే చాలా బాగుంటుంది. పెసరట్టుకి కాంబినేషన్ అల్లం చట్నీ అండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కిందే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. కొత్త వీడియోస్ ఏమైనా అప్లోడ్ అయినట్టయితే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. So thank you friends.